యాక్చువల్లీ అన్నా ఈడ రారా రే, తొందర తొందరగా ఫినిష్ చేద్దాము. మొత్తం ఈ ప్రాంతం అంతా వర్లీలా తెలుగు వాళ్ళు విపరీతంగా ఉంటారు, ఓకేనా? సో మనం ఇప్పుడు వర్లీలో తెలుగువారు ఈ ముంబై నగరాన్ని నిర్మించడానికి, ఈ ముంబై నగరంలో విపరీతంగా పనిచేయడానికి, ఉపాధి కోసం వలస వచ్చిన అందరూ. మన తెలంగాణ అంటే ఏముంటుంది? బొంబాయి, బొగ్గుబాయి, లేదంటే దుబాయ్, అందరూ తెలుసుగా. సో ఇక్కడే మన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ వర్లీ మొత్తం తెలుగువారే ఉంటారు, ఓకేనా? వాళ్ళను ఆ పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ అప్పుడే అయిపోయింది 1 2 గంటలకి. Bye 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 bye. ఇటు రాకూర్రి శ్మశానానికి. <laughs> రండి, మనం ముందుకు వెళ్దాము మిత్రులారా. మనం ప్రైవేట్గా డెవలప్ కాలేగా, ఇంకా శ్మశానాలు ఇంకా డెవలప్ కాలేగా, అయినాయా?
అన్ని ఇక్కడ రమాబాయిది ఒకళ్ళదే ఉందా, ఇంకెవరిదన్నా ఉందా ఇక్కడ శ్మశానం?
ఇది కామన్ శ్మశానం. ఫస్ట్ అయితే మనం అందులోకి వెళ్ళి చూద్దాం, ఓకేనా?
మాతా రమాబాయి మెమోరియల్ ఉంటుంది.
రవి అన్న దా.
అంటే దాదాపు రమాబాయి చనిపోయి 90 సంవత్సరాలు అవుతుంది.
90 ఇయర్స్.
1935లో మే 27కి చనిపోయింది.
అంటే బాబాసాహెబ్ అంబేద్కర్కి చాలా దుఃఖాన్ని ఇచ్చినటువంటి సంఘటన అదే, మాతా రమాబాయి చనిపోయి.
మేడము తక్కువ సంవత్సరాలే బతికింది అన్న, 38 సంవత్సరాలే బతికింది.
ఆ రోజులల్లో ఒక మహిళ 38 సంవత్సరాలు బతకడం అనేది కూడా పెద్ద విషయమే. అప్పుడు అన్ని పిల్లలుని కనగానే బాలింతగా ఉన్నప్పుడే చనిపోయేటోళ్ళు చాలామంది ఆడవాళ్ళు.
ఓకే.
అలాగే పిల్లలు కూడా చాలామంది చచ్చిపోయేవాళ్ళు.
ఎంతమంది కూతురు పిల్లలన్నా మేడంకి?
ఆమెకి బాబాసాహెబు ఆమెకి నలుగురు కొడుకులు, ఒక బిడ్డ, ఇందు బిడ్డ కూడా చనిపోయింది.
ఓకే.
మాతా రమాబాయి అంబేద్కర్ వర్లీ శ్మశాన్ భూమి. అసలు అక్కడ బాబాసాహెబ్ కూడా ఇంత లేదు కదా, నిజం చెప్పండి.
అవును, ఇంత పెద్దగా లేదు. వాళ్ళని ఈజీగా అంటే పెద్ద మీటింగ్ కూడా
శ్మశానంలో మీటింగ్ పెట్టచ్చు అంటావా?
ఎందుకు పెట్టరాదు? మాట్లాడుకోవడానికి ఏముంది? గొప్పతనాన్ని మాట్లాడడానికి ఏమైనా ప్రాబ్లం? అది మీటింగ్ అనేది ఎలా అంటాం? మాట్లాడడానికి ఒక
మైక్ ఎవరి దగ్గర ఉన్నది ఇంకోటి?
మాట్లాడడం అనేది అంటే గొప్పతనాన్ని చెప్పుకోవడం.
అంతే. ఇక్కడ మాతా రమాబాయి గురించి ఇగో ఇక్కడ మీరందరూ వీడు ఉంటారు, వీడందరూ ఇట్లా నించుంటారు. ఇక అక్కడికి రవణ పైకి ఎక్కుతాడు. ఎక్కడన్నాడా పైకి ఎక్కి అక్కడ ఎక్స్ప్లెయిన్ ఎక్కుపో. యూత్ ప్రెసిడెంట్. జోహార్ మాతా రమాబాయికి.
జోహార్, జోహార్.
జోహార్ మాతా రమాబాయి.
జోహార్, జోహార్.
వృధా కాదు నీ త్యాగం.
వృధా కాదు, వృధా కాదు.
మాతా రమాబాయి విశేషం, ఆమె ప్రత్యేకత ఏంటన్నా?
మీలో ఎవరైనా గూగుల్ కానీ, గ్రోక్ కానీ, జెమినీ కానీ, యాక్చువల్లీ బాబాసాహెబ్ అంబేద్కర్కి వేరే అమ్మాయితోటి ఎంగేజ్మెంట్ అవుతుందిరా. వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ అవుతుంది. అయినాక బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ తండ్రి ఏం చేస్తాడంటే, ఇట్లా కాదు, నా కొడుక్కి ఈ అమ్మాయి సెట్ కాదు అని చెప్పేసి ఆమెను క్యాన్సిల్ చేస్తాడు. క్యాన్సిల్ చేసి అప్పుడు ఆ కుల పెద్దలు ఆయనకు దండుగా ఇస్తారు, దండుగా కడతాడు. అంబేద్కర్ వాళ్ళ నాన్న దండుగా కడతాడు. ఈమెను, ఈమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, త్యాగగుణం చూసి ఈమెను సెలెక్ట్ చేసి పెళ్లి చేస్తాడు. నిజానికి రమాబాయికి వచ్చే పేరు కీర్తి అంతా ముందు ఇంకో ఆమెకు వచ్చేది ఉండే.
అయితే రమాబాయి అంబేద్కర్కి ఒక స్ట్రాంగ్ క్వశ్చన్ కూడా వేసిందండి. అన్నీ మర్చిపోయి బుక్కులు చదువుకుంటుంటే డోర్ మూసుకొని, నువ్వు చదివే పుస్తకాల్లో ఇంగ్లీషు చట్టాలు, పెద్ద పెద్ద పుస్తకాలు, ఖరీదైన పుస్తకాలు చదువుతున్నావు కదా, అందులో భార్య పిల్లలను పట్టించుకోవాలని రాసి లేదా అన్నం అని అడిగినప్పుడు, ఆ బేసిక్ క్వశ్చన్ వేసినప్పుడు అంబేద్కర్ అప్పుడు నాకు సమయంలో రియలైజ్ అయ్యి కూరగాయలు కూడా కొనుక్కొచ్చి కొన్ని వస్తువులు కొనుక్కొచ్చిన సందర్భం ఉందంటారు కదా.
నిజమే. గంతెందుకే, ఈ మీటింగ్ కోసం ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కూడా అనుకోకుండా మా చెల్లెకి వాళ్ళ బిడ్డకి, తమ్ముడికి వాళ్ళ బిడ్డకి, ఇంకొక బిడ్డ పెంచుకునే బిడ్డకి, ఆడ ఉన్న వాళ్ళందరితో డిస్కస్ చేస్తూ వచ్చినప్పుడు, మరి నువ్వు ఇంట్లో పని చేయవు కదా, లేడీసుకు మగవాళ్ళందరూ ఇంట్లో పని చేయాలి అని చెప్తావు కదా, బట్టలు ఉతుకవు కదా నువ్వు, బోలు తోమవు కదా నువ్వు, అందరికి మాత్రం మగవాళ్ళందరూ ఆడవాళ్ళతో సమానంగా పని చేయాలంటావు కదా, నువ్వు సుజాత మేడంకు కూరగాయలు తెచ్చి ఇయ్యవు కదా, అసలు నువ్వు ఇంట్లో ఏ పని చేయవు కదా, ఊకే పుస్తకాలు చదువుతావు, మీటింగులు, ఫోన్లు, వాట్సాప్లు, రిప్లైలు ఇస్తూ ఉంటావు కదా అని పొల్లు పొల్లు క్వశ్చన్లు వేసారు వాళ్ళందరూ. అప్పుడు అలాగే చెప్పిన సమాధానం నేనేం చెప్పిన అంటే, నేను నాకున్న విషయాన్ని, అనుభవాన్ని, సమాజంతో నాకున్న అటాచ్మెంటు, సమాజంలో నాకు వచ్చిన కొద్దో గొప్ప పరిచయాల వల్ల నేను మొత్తం సమాజానికి ఎక్కువ సమయం ఇవ్వాలనా, లేకపోతే నేను చెప్పిన మాటల్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇంట్లో నా భార్యకి హెల్ప్ చేసుకుంటూ నాకు సమాజానికి వీలు పడదు, ఈరోజు నేను బోలు తోమడం, ఈరోజు నేను ఇల్లు కడగడం, ఈరోజు నేను కూరగాయలు తేవాలని చెప్పి నా ఇంట్లో కుటుంబ పనులకు పరిమితం కావాలనా అని అడిగిన. అప్పుడు నా దగ్గర సమాధానం లేదు. అప్పుడు మా ఆవిడ అన్నది, ఆయన 90% బాధ్యతల నుంచి దూరంగా ఉన్న వ్యక్తులు బాధ్యతలు నిర్వహించాలన్నాడు. అతను సమాజానికి సమయం ఇవ్వడం వల్ల సమాజానికి మేలు కాబట్టి నేను ఆయనకి ఎగ్జంప్షన్ ఇవ్వడం వల్ల Bairi Naresh అంటే ఆయన ఎగ్జంప్షన్ తీసుకుంటాడు. నేను కంపల్సరీ అన్నా లేకపోతే ఆయన ఖాళీగా ఉన్నా ఈ పాత్ర పోషిస్తాడు కదా అంటారు. అట్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తాను మామూలు సమయంతో ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలు నేను కటింగ్ చేయను, పిల్లలకు బాబాసాహెబ్ అన్ని పనులు చేస్తాడు. కానీ నాకు చదవాల్సింది, సబ్మిట్ చేయాల్సింది, రీసెర్చ్ చేయాల్సింది, ఇవ్వాల్సింది చాలా ఉన్నాయి కదా. ఉన్నాయా లేవా? మనం మన ఇంట్లో మన పాత్ర పోషిస్తూనే మనం కన్విన్స్ చేసుకొని సర్దుబాటు చేసుకొని సమాజానికి ఇవ్వాలి. ఇవ్వను అనుకుంటే నేను ఇంట్లో వాడాలని అర్థం. కానీ అక్కడి శ్మశాన భూమికి ఇక్కడికి తేడా ఉంది చూసారా? అంటే ఇవన్నీ ఓపెన్గా ఉంటే అన్ని కాలుతున్న శవాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ దేని ఏ బిట్టుకు ఆ బిట్టే మాడిఫై అనిపించింది. ఇదంతా నీట్గా ప్రశాంతంగా ఉంది
ఎలక్ట్రిక్ ఎక్కువ ప్రియారిటీ ఇచ్చింది.
కదా.
ఇదంతా
మేడంది ఏం లేదా?
ఏ మేడంది ఈ ఉండకుండా ఉంటుందా? దా ఇది ఒకటి చూద్దాము, వెళ్దామా? ఇక్కడ దాకా స్ట్రెచ్చర్ మీద తెస్తారు. ఇక్కడ కర్రలు స్టోరేజ్ రెడీగా ఉంది. ఇదిగో ఇక్కడ బాడీని పెడతారు, పిలవడాలు తత్తంగాలు అన్నీ ఇక్కడ చేస్తారు. చేసిన తర్వాత ఈ నుంచే దీన్ని నెట్టుకొని పోతారు. ఈ నుంచి ఇది మళ్ళీ అది ఉంటుంది కదా, ఈడే కాల్ చేస్తారు. ఇది అయిపోయేంత వరకు ఇక్కడ కూర్చుంటారు. ఓ మన ఊళ్ళలో అయితే ఇంకా అసలు ఆడోళ్ళు రాని రావద్దు, ఆ నుంచి దింపుడు గలం కాచలు అట్టే పోవాలంటారు. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ కాసేపు పెట్టుకుంటారు. దీనికి పెద్ద సిస్టమ్ ఉంటుంది. కానీ ఈ శ్మశాన భూమిలో ఇన్ని చేసిరు కదా, వీటన్నిటికంటే కూడా మాతా రమాబాయిని ఇక్కడ చేశారు. ఇది మాతా రమాబాయి అనడం ఎంత గ్రేట్. శ్మశాన భూమిని ఎత్తుకుంటూ వచ్చినాం మనం. కారణం ఆ తల్లి త్యాగము.
వాళ్ళ గొప్ప
ఆ త్యాగము ద్వారా బాబాసాహెబు సమాజానికి చేసిన మేలే ప్రధానం. ఇప్పుడు రమాబాయి కంటే ఎక్కువ త్యాగం చేసే ఆడవాళ్ళు మన ఊళ్ళలో ఉన్నారు. భర్త తాగిచ్చి కొడతా ఉంటే, బాధ్యత లేక బంటా ఉంటే, లేదా పిల్లల్ని ఇడిసబెట్టి నలుగురిని కానీ వాడు చచ్చిపోతే వాళ్ళని పెంచి పోషించి పెద్ద చేసేటువంటి మహిళా త్యాగమూర్తులు లేరా? ఉన్నారా లేరా?
అయితే ఆమె కూలి పనులు చేసి విదేశాలకు డబ్బు పంపించిన.
అవును, మేము ఎమోషనల్గా వేదిక మీద ఎన్ని స్పీచ్లు ఇయ్యాం. ఆ తల్లి రాసిన ఉత్తరము, ఆమె పడ్డ కష్టాలని, అంటే అవి ఒక సక్సెస్ఫుల్ పర్సన్ లేదా సమాజం కోసం పనిచేసిన పర్సన్ యొక్క భార్యకి మాత్రమే ఆ యాక్సెసిబిలిటీ ఉంటుంది.
ఆమె అర్థం చేసుకున్న
ఊళ్ళలో కూడా చాలామంది భర్తలు సుక్కలు చూపించేటోళ్ళు ఉంటారు, ఉండరా? ఎంతమంది ఆడవాళ్ళు త్యాగాలు చేస్తలేరు. చివరికి మనం చెప్పుకోవాలంటే బాధ అనిపిస్తుంది, కానీ భర్త అసమర్థత వల్ల పడుపు వృత్తి చేసి పిల్లలకు తిండి పెట్టిన వాళ్ళు ఉన్నారు. పడుపు వృత్తి చేసి పిల్లల్ని చదివించి డాక్టర్లను చేసిన వాళ్ళు ఉన్నారు, లేరా? మనం సినిమాలలో స్టోరీలలో చూడట్లేమా? ఒక వేసి ఆత్మకథ చదివారా మీలో?
ఆ? అసలు మామూలు ఉండవు. సో ఇది వర్లీలో ఉన్నటువంటి శ్మశానం, ప్రభుత్వంది. దీన్ని రినోవేషన్ చేశారు కొంతమంది డోనర్స్ ఆధ్వర్యంలో. ఇది మాతా రమాబాయి శ్మశాన భూమి. వర్లీలో తెలుగు వాళ్ళు విపరీతంగా ఉంటారు. ఓకే.
మరి రమాబాయి అంబేద్కర్ గారు రమాబాయిని ఎంతవరకు చదివించారు?
ఆమెకి ఆయనకు వీలున్నప్పుడు, ఆయన చిన్న బాల్యంలో పెళ్ళి కదా, బాల్య వయసులోనే పెళ్ళి కాబట్టి ఆమెకు అక్షరాలు నేర్పించడం, చదవడం, రాయడం వరకు నేర్పించాడు. ఇంకా ఆ తర్వాత ఆయన పై చదువులు, మెరిట్స్, ఆయన పెద్ద పెద్ద వేరే వేరే ప్రాంతాలకే ఎక్కువ మూవ్ అయ్యిండు.
సమయం ప్రజల కోసం సమయం సరిపోకడం వల్ల ఈ ఇంట్లో.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే, లోపాలు ఎతకాలనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఆయన వాళ్ళ భార్య నిర్లక్ష్యం చేసిండు, ఇన్ టైంలో వైద్యం చేపించలేదు, ముగ్గురు కొడుకులు చచ్చిపోయినప్పుడు ఆయన బాధ్యత వహించలేదు, బిడ్డ ఇందు చనిపోయింది, రమేష్ చనిపోయిండు.
రమాబాయి తొందరగా చనిపోవడానికి కారణం అంబేద్కర్ ఒక కారణంగా మనం
అరే, ఇప్పుడు మనం దేనికి దేనికైనా లింక్ పెట్టచ్చు. బాబాసాహెబ్ను అదొక పెద్ద ఉమ్మడి కుటుంబం వాళ్ళది, వాళ్ళ అన్న తమ్ములు, వాళ్ళంతా కలిసి ఉన్న కుటుంబం. 14లో అయిన చివరి వాడు కదా, కాబట్టి ఆ మేరకు వాళ్ళకి సోషల్ సపోర్ట్ ఉంది అనే చెప్పవచ్చు. అంటే భార్య చనిపోతే 100% బాధ్యత భర్త వహించాల్సిందే కదా. సో బాగా రినోవేట్ చేశారు కదా దీన్ని, మోడర్న్గా ఉంది.
చాలా లోపల
మనిషి అట్లా సిగరెట్తో హ్యాపీగా చచ్చిపోవచ్చు అని చూపిస్తాను. ఆ విధంగా ఊపిరితిత్తులు పాడైపోతాయి.
లంగ్స్ బాగా ఖరాబ్ అయిపోయి బాగా పెట్టారు అన్న ఫోటో అది.
ఇక పోతూ పోతూ ఇక తాళశైలి ఇచ్చిపోవడే అవుతుంది అని చూపిస్తుంది ఇక్కడ బొమ్మ.
ఆస్తులు.
ఇంకా మీకు రమాబాయి అనగానే ఏం గుర్తుకొస్తుంది?
త్యాగం.
త్యాగం, సాక్రిఫైస్.
నాకైతే ఆమె రాసిన ఉత్తరం గుర్తుకొస్తుంది. ఆయన పైసలు సరిపోకపోతే ఆమెకి ఆయన రాస్తాడు అలా ఆవిడకి,
ఆయన సార్ రాస్తాడు, అంబేద్కర్ రాస్తాడు.
సార్ రాస్తాడు.
అర్థం చేసుకో భర్తని ఆమె
ఇంకోటి ఇప్పుడు అంబేద్కర్ కూడా ఒకటి ఆలోచించిండు అన్న, ఫ్యామిలీ ముఖ్యమా ఎక్కువ
ఇగో ఇదేం గురువు ఫోటోకా కాదు, పిండ ప్రధానాలు వరుస పెట్టడానికా?
కూర్చోడానికి అందరు ఇక్కడ ఏమన్నా.
నేను దాని మీద నుంచి కూడా గ్రూప్ ఫోటో బాగా దిగచ్చు కదా మనోళ్ళు. ప్రేయర్ హాల్ అట, the prayer hall. మీరు రావట్లేదా సోదరా? చలో మనం అందరం ఇప్పుడు మాతా రమాబాయి స్మృతి ప్రదేశానికి వస్తున్నాము మిత్రులారా.
కానీ ప్రజలు భలే ఎమోషనల్గా బ్లాక్మెయిల్కు గురవుతూ ఉంటారు కదా, చచ్చిపోయినప్పుడైనా ఎప్పుడైనా. ఇవాళ వాడి మాట ఎవ్వడు వినడు, చచ్చిపోయినంటే కథమే. అంటే బాబాసాహెబ్ వాళ్ళ మిస్సెస్ రమాబాయికి ఇచ్చిన ప్రియారిటీ ఆ చివరి దశలో చేసుకున్న సబితా అంబేద్కర్కి ఇవ్వరు.
సబితానా శారదానా సార్ ఆమె పేరు? రెండో ఆవిడ.
సబిత, సవిత.
అన్న ఎందుకు అంటే చాలా మంది విన్నా ఆయనపై అభాండాలు వేస్తారు మొదటి రెండో భార్యను చేసుకున్నందుకు. చాలా
ఎవరి దగ్గర మైకు?
ముసలితనంలో కూడా ఆయనకు భార్యలు అవసరమా? పెరియారు విషయంలో కూడా మనవరాల్ని పెళ్లి చేసుకుంటూ చిన్నామెను అని ఇలాంటి విషయాలు వీళ్ళిద్దరికి.
వాళ్ళనే అడగాలి, నీకు ఎట్ట తెలుసు ఈ విషయము అని. ముసలాడైనాక బాబాసాహెబ్ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? పెరియారు
పెరియారు వాళ్ళ మనవరాల్ని చేసుకున్నాడు అన్న.
మనవరు అలా బిడ్డని అంటారు కదా, కన్న కూతుర్నే చేసుకున్నాడు అంటారు. పెరియారు కన్న కూతుర్నే చేసుకున్నాడు అని చెప్తారు. ఈ రెండు విషయాలు వాళ్ళు చెప్పేటోళ్ళను కొంచెం ఇక్కడ చెప్పులు ఇప్పండి.
చెప్పేటోళ్ళు మాత్రం చెప్పు తీసుకుని.
అదే వాళ్ళను చెప్పుతో కొట్టడం సమాధానం కాదు, కానీ వివరించడమే. మనమేమో గౌరవంగా చెప్పులు ఇప్పత్తాము, పక్షులు మాత్రం పైనుంచి ఇట్లా ఇట్లా ఆ గుంజల మీద ఉండి హాయిగా రెట్టలేసి ఒక బొమ్మలు గీసినట్టున్నాయి.
కరెక్ట్ లైన్ ఏడైతే కట్టెలు ఉన్నాయో ఆడాడ
ఇప్పుడు సింపుల్గా ఉంది కానీ December 6 ఆ టైంలో మంచిగా డెకరేషన్ చేస్తారు
ఇక అప్పుడు జనాలు రారలే.
మే 27.
మనం ఆ రోజు
ఆ చెట్లను కూడా తీసేయకుండా అంతమందిని కట్ చేసి బాగా చేసారు కదా. రండి,
అన్న, ఆ రోజు మనం ముందే ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడ క్లీన్ చేసి ఇస్తారేమో.
రండి రండి, ఇలా ఇలా నించోండి. ఒకరు అటు వెళ్ళండి. అరుణాసురం. జోహార్ మాతా రమాబాయ్,
జోహార్ జోహార్.
వృధా కాదు నీ త్యాగం.
వృధా కాదు, వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు.
మాతా రమాబాయి త్యాగం నిజంగా వెలకట్టలేనిది. సమాజాన్ని చైతన్యపరచాలని సమాజం కోసం పనిచేస్తున్న వాళ్ళందరి జీవితాలు చాలా భిన్నంగా ఉంటాయి. లోతుల్లోకి వెళ్ళి చూస్తే దుఃఖం ఉంటుంది, ఎనలేని త్యాగం ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న సహాయం చేయడానికే భార్యలు సహకరించని వాళ్ళు, భార్యలు సహకరిస్తే భర్తలు ఓర్వలేని వాళ్ళు ఎంతరో ఉన్న పరిస్థితుల్లో ఈ తల్లిది ఒక కన్నీటి గాథ. ఈ క్రమంలో ఇంకా ఏవో అడిగావు నువ్వు ఇందాక, వెంకటేష్ ఏదో అడిగావు.
అన్న అంటే అదే
బాబాసాహెబు రెండవ పెళ్లి గురించి నీ ప్రశ్న.
అవును.
ఆయనకి ఆరోగ్యం క్షీణించినప్పుడు, తాను చేస్తున్న పని మీద దృష్టి పెట్టి ఆయన నిర్లక్ష్యం చేసినప్పుడు ఒక మెచ్యూర్డ్ వయసులో, ఓకేనా, మెచ్యూర్డ్ వయసులో ఆయన స్నేహితులు, వైద్యుల సలహా మేరకు ఒక ఆవిడ తనతో ఉండి, ఒక డాక్టర్ తనతో ఉండి టైం టు టైం ఆయనకు మెడిసిన్స్ ఇస్తూ వైద్యం చేయాల్సిన అవసరం పడింది.
అయితే అందరి ఆరోపణలు ఏంటి?
ఆ సందర్భంలో ఆయన ఇక నేను తప్పనిసరిగా ఒకరిని ఎంబడి పెట్టుకోవాలంటే మ్యారేజ్ చేసుకోకుండా ఒక వ్యక్తిని ఎంబడి పెట్టుకొని రాత్రి పగలు ఇంజక్షన్లు వేస్తూ, రాత్రి పగలు సేవలు చేస్తూ అందిస్తూ ఉన్నారనుకో, సమాజం తప్పుగా అనుకునే అవకాశం ఎక్కువ ఉంది కదా. కాబట్టి ఆయన డైరెక్ట్గా పెళ్లి చేసుకొని భార్య రూపంలోనే నా ఇంట్లోకి ఒక అమ్మాయిని పెట్టుకోవాలనుకున్నాడు. అది తప్పు ఎలా అవుతుంది? తప్పు పట్టే వాళ్ళు ఎట్లనైనా తప్పు పట్టవచ్చు.
ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఉంచుకుంటే అనవసరమైన.
ఇప్పుడు నేను కార్లో పోతున్నారా భయ్, అనుకోకుండా యూరిన్ అర్జెంట్ అయింది, నాకు షుగర్ పేషెంట్ అనుకోరి, ఒకడు ఆపాను ఖాళీ ప్లేస్ అనుకుని అక్కడ నేను యూరిన్ పాస్ చేశాను. అక్కడ నీలాంటోడు ఫోటోనో వీడియో తీశాడు. ఓ వీడు పిహెచ్డి చేసిండు, సమాజానికి ఏదో చెప్తాడు, ప్రకృతిని ప్రేమించమంటాడు, ఇగో ఇదేనా రోడ్డు మీద పోతాడు వీడు టాయిలెట్లో పోకుండా అని అంటాడు. ప్రజెంటేషన్ చేసే వాడి యొక్క బుర్రలో ఉన్న వక్రబుద్ధిని ప్రధానంగా చూసి ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన అలా చేయడం వల్ల ఈ సమాజానికి జరిగిన నష్టం ఏంటి? శ్రీకృష్ణుడు అందరి బట్టలు తీసుకెళ్ళి పిల్లను గోవి ఊదుకుంటూ చెట్టు మీద కూర్చున్నాడు అంటే అది వేరే సందేశం అని చెప్తారు వాళ్ళు. సరస్వతి దేవుని పెళ్లి చేసుకున్న బ్రహ్మదేవుడి గురించి చెప్పమంటే వాళ్ళకు ఒక స్టోరీ చెప్తారు, అహల్య గురించి ఒక స్టోరీ చెప్తారు, ఇంద్రుడి గురించి ఒక స్టోరీ చెప్తారు. ఒక్కొక్క స్టోరీలు వాళ్ళు 100 చెప్తారు. 8 మందిని పెళ్లి చేసుకున్న కృష్ణుడి గురించి, ఆ దీదీ నాంచారిని చేసుకున్నా అని చెప్తారు కదా, వెంకటే కలియుగ దైవం. వాళ్ళకి అన్ని స్టోరీలు ఉంటాయి. మనం వాటిని అడిగితే మనోభావాలు దెబ్బతింటాయి. మరి బాబాసాహెబు ఆవిడతో డేటింగ్ చేయలే కదా,
అంటే
లివింగ్ టుగెదర్ చేయలే కదా, పెళ్లి చేసుకున్నాడు, తప్పు ఎట్లయితుంది?
ఆమె ఏ వయసులో ఉన్నప్పుడు అయిందన్న?
పెరియారేమో ఆయన వయసు 70 దాటాక పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి పెరియారు రెండవ భార్య మణి అమ్మాయి 30-35 ఏమో ఉంటుంది. ఆవిడ పెళ్లిని పూర్తిగా వదిలేసి ఉద్యమం కోసమే తన జీవితాన్ని కేటాయిస్తున్న మహిళ. అప్పుడు 14 ఏళ్ళు 15 ఏళ్ళకి ఆడపిల్లలకు పెళ్లి చేసే వయసు.
అవును, రమాబాయికి 12.
ఆమె వయసు డబలు మణి అమ్మాయి వయసు. సో తాను ఇక నాకు శరీరం సహకరించట్లేదు, నేను చనిపోయాక ఈ ఉద్యమాన్ని ఎవరు నడిపిస్తారు, లేదా ఈ ట్రస్టులను, ఈ భవనాలను, ఈ హాల్స్ని, ఇలా ఈ సెమినార్ హాల్స్ని, వీటన్నిటిని, ఈ సంపదను ఎవరు కోఆర్డినేట్ చేస్తారు, ఎవరు ముందుకు తీసుకెళ్తారు అనుకున్నప్పుడు అప్పుడున్న చట్టాలు ఈయన ఎవరికి రాసిస్తే వాళ్ళకు చెల్లవు. ఆ పరిస్థితులలో ఆయన దండలు మార్చుకొని రిజిస్ట్రేషన్ పెళ్లి చేసుకున్నాడు. చేసుకోవడానికి ముందు పెద్దలను కొంతమందిని సంప్రదించాడు. ఆ విషయాన్ని అప్పుడు తీవ్రంగా వ్యతిరేకించారు ఆయన శిష్యులే. అన్నాదురై వాళ్ళు ఉన్నారు కదా, రామచంద్రన్ వాళ్ళ పేర్లు మనం చదువుతూ ఉంటాం.
కరుణానిధి లాంటి వాళ్ళు ఆయన నుంచి వేరుపడి ఆయన వాళ్ళ సపరేట్ పార్టీ కూడా పెట్టిండు. పెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఈయన దగ్గరకు వచ్చి ఆ మాత ఆ మన మణి అమ్మాయికి క్షమాపణ కూడా చెప్తారు. ఇంకా 2-3 ఏళ్ళలో 5 ఏళ్ళలో చచ్చిపోతారని నేనని 96 ఏళ్ళ దాకా కాపాడింది నీ వల్లనే, నీ సేవల వల్లనే, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా అని క్షమాపణ కూడా పోతారు. 75 ఏళ్ళ వయసులో ఎవడైనా పిల్లల్ని కనాలని పెళ్లి చేసుకుంటాడా? సెక్స్ కోరికలతో 75 ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకుంటాడా? ఆయన భార్య ఎప్పుడో చనిపోయింది కదా. ఆయనకు బిడ్డ పుట్టి 6 నెలలకు చచ్చిపోయింది. పెరియార్కి ఒక బిడ్డ పుట్టి 6 నెలలకు చచ్చిపోయింది. చచ్చిపోయిన బిడ్డను ఎట్లా పెళ్లి చేసుకుంటాడు? అయితే వీళ్ళు విమర్శించాలని, అవమానించాలని అట్లా అంటారు. అయితే మనవరాలి వయసున్న లేదా కూతురి వయసున్న అమ్మాయిని అని చెప్పడానికి బదులుగా కొన్ని అతిశయోక్తులు, కల్పితాలు పెట్టి ఆయనను బ్లేమ్ చేయాలనుకుంటారు. ఇక్కడ ఈయనను కూడా. ఓకేనా? ఉన్నా ఓ ఇక అన్నీ వాళ్ళ పిచ్చి కథలు. ఇక వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే మన వల్ల కాదు. ఒక్కసారి మాతా రమాబాయికి జోహార్లు. జోహార్ మాతా రమాబాయికి కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కంపల్సరీ మన పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్రకు వచ్చే వాళ్ళందరూ దీన్ని సందర్శించాలి. ఇది మనం ఉండే దాదర్ ఫంక్షన్ హాల్ నుంచి కేవలం 4 కిలోమీటర్లు అంతే నాన్న? 4 కిలోమీటర్ ఒక ఆటోకి ఎంత ఉంటుంది? మైక్ అన్నకి ఆటో ఎంత తీసుకుంటారు?
రేటు మనకు అంత తెలియదు. మీటర్ హిసాబ్. ఇక్కడ ఆటోలు నడవయి, ట్యాక్సీలే ఉంటాయి.
అంతే, కారులోనే ఎక్కాలి, 10 మంది 6 మంది ఎక్కాలి.
కార్లోనే ఎక్కాలి, కార్లో దిగాలి.
షేరింగ్ ఉండదు.
షేర్ ఆటో
షేరింగ్ ఉండదు.
కానీ 4 కిలోమీటర్కి ఒక 100 రూపాయల లోపే అవుతుంది కదా,
100, 120, 150.
100 120 అవుతుంది. 10 మంది 120 అంటే ఎంత?
డివైడెడ్ బై 10 మంది అంటే 10 రూపాయలు.
10 మంది 20 20 వేసుకున్నా 200 అవుతాయి.
లేదు, 10 మంది కూర్చోరు కదా అన్న, ముగ్గురు నలుగురికి ఎక్కువ తీసుకోరు.
ఆటో ట్యాక్సీ కదన్నా, పెద్ద కార్లు వస్తాయి కదా
అవి లేవు ఇక్కడ. అంటే అటు సైడ్ ఉంటాయి.
ఇటువైపు.
ఎక్కడైతే మనం వాళ్ళకు సీటు హిసాబ్ లెక్కలు ఉంటుందో అక్కడ ఉంటాయి. మిగతా టైంలో వీళ్ళు మీటర్ హిసాబ్ నడుస్తారు.
ఓకే, ముగ్గురే కదా ఆటోలో, నలుగురు ఎక్కడానికి లేదు.
నలుగురు కార్ల క్యాబ్లు కదా అన్ని ట్యాక్సీలు. ఇక్కడ ఆటో అలౌట్ లేదు. ఖాళీ డిసెంబర్ 6 తారీఖు తప్ప, డిసెంబర్ 6 తారీఖు తప్ప ఆటోలకు అలౌట్ లేదు ఇక్కడ.
ట్రాఫిక్ సమస్య కోసం అవి పెట్టారు.
సైన్కే లాస్ట్ ఆటోలు.
సైన్ వరకు దా వెళ్దామా? జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఆమె వర్ధంతి తర్వాత వచ్చినాం మనం. ఇదంతా టెంట్ వేసిర్రు. ఇది మనము మార్నింగ్ అవర్స్, ఈవినింగ్ అవర్సే వీడికి రమ్మని చెప్పాలి మనోళ్ళను. ఆఫ్టర్నూన్ అయితే
ఎందుకు రోజులు
దీనికే 12 అయిపోతుంది మళ్ళీ.
<laughs> మనం ఇప్పుడు రాంప్రసాద్ అన్న వాళ్ళు వస్తారు కదా, శంకర్ అన్న వాళ్ళు, మనం వాడికి వెళ్ళిపోయి స్పీడ్గా షెడ్యూల్ ప్రిపేర్ చేద్దాం మన వాళ్ళందరూ. యా అన్న 5 మినిట్స్లో వస్తామని చెప్పు.
మీ అభిప్రాయాన్ని.
నీ అభిప్రాయం ఇక్కడ రికార్డ్ అయ్యింది.
అన్న వెళ్ళినాం.